అమ్మపల్లి సీతారామచంద్రస్వామి ఆలయం. ఈ దేవాలయం హైదరాబాదుకు సమీపంలోని శంషాబాద్ మండలంలో ఉన్న పురాతన దేవాలయం. దీనిని 13వ శతాబ్దంలో వేంగి చాళుక్యులు ఈ దేవాలయాన్ని నిర్మించారు. సీతమ్మవారు కొలువై ఉన్న కారణంగా ఈ ఊరికి అమ్మపల్లి అనే పేరు వచ్చింది. ఈ ఆలయము భక్తులనే కాకుండా సినీ ప్రముఖులను ఆకట్టుకుంటుంది. ఈ గుడి సినిమా వారికి ఒక సెంటిమెంట్గా మారింది. కనీసం ఒక్క సీన్ అయినా ఇక్కడ చిత్రీకరించాలని దర్శకులు, నిర్మాతలు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. భారీ బడ్జెట్ సినిమాలు కీలక సన్నివేశాలను ఇక్కడే చిత్రీకరిస్తూ ఉంటారు.
ఈ టెంపుల్కి మరో పేరు కూడా ఉంది, అదే సినిమా గుడి. ఈ ఆలయంలో కనీసం ఒక్క షాట్ చిత్రీకరించిన సినిమా ఘన విజయం సాధిస్తుందనే సెంటిమెంట్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 450కి పైగా సినిమాలు ఇక్కడ షూటింగ్ జరుపుకున్నాయి. సో ఈ సినిమా గుడి గురించి మరికొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సినిమా విషయాలకు వస్తే మురారి సినిమా తెలుసు కదా అందరికీ. మహేష్ బాబు కెరియర్లోనే one of the biggest hit అన్నమాట. ఈ సినిమా ఏదైతే ఆ షూటింగ్ ఏదైతే ఆ temple సీన్స్ ఉన్నాయో అది కంప్లీట్గా ఈ టెంపుల్లోనే షూట్ చేశారు. సో ఈ సినిమాతో పాటు ఈగ, మర్యాద రామన్న, మిస్టర్ పర్ఫెక్ట్ ఇలా చాలా మూవీస్ ఉన్నాయి. చెప్పడం కాదు, 450+ అంటే ఇంకా అర్థం చేసుకోండి. అయితే ఒకసారి ఏంటంటే ఏదో సంథింగ్ ఫైట్ సీక్వెన్స్ ఇక్కడ చేస్తున్నారంట. సో ఆ ఫైట్ సీక్వెన్స్లో ఏదో కార్ బ్లాస్ట్ ఉందంట. ఆ కార్ బ్లాస్ట్ టైంలో బ్లాస్ట్ అయ్యి ఎగిరి గాలిగోపురం లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ వైపున తాకిందంట. ఆ తాకేసరికి ఆ temple ఏదైతే గాలిగోపురం ఉందో అది కొంచెం డ్యామేజ్ అయిందంట. అప్పటి నుండి ఇక్కడ సినిమా షూటింగ్లు మాత్రం కంప్లీట్గా బ్యాన్ చేశారు. కాకపోతే ఏంటంటే ఫోటో షూట్స్ ఏదైతే మన ప్రీ వెడ్డింగ్ ఉంది కదా, ప్రీ వెడ్డింగ్ అయితే విపరీతంగా జరుగుతూ ఉంటాయి. మీరు సాటర్డే సండే వచ్చింది వెడ్డింగ్ సీజన్ అంటే ఇక్కడ భక్తుల కంటే ఎక్కువ కపుల్సే కనబడతారు.
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి జస్ట్ 12 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట ఈ temple. సో ఇది ఏంటంటే 250 ఎకరాల్లో టోటల్గా విస్తరించిందన్నమాట. ఈ ఆలయాన్ని 7 లేదా 12వ శతాబ్దాల మధ్యలో వెంగి చాళుక్యుల రాజ్యులు నిర్మించారని చెప్తుంటారు. శ్రీరాముడు దండకారణ్యం అంటే అదే వనవాసం వెళ్ళారు కదా, అది వెళ్తున్నప్పుడు ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకున్నారంట. సో ఆ టైంకి అంటే రాముడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు కదా హనుమంతుడు పరిచయం అయింది. సో రాముడు ఇంకా హనుమంతుడికి పరిచయం అవ్వక ముందు కట్టారంట ఈ టెంపుల్ని. సో మొదటగా temple కట్టారు గర్భగుడి. తర్వాత 17వ శతాబ్దంలో ఇప్పుడు ఈ పెద్ద ఏదైతే గోపురం ఉందో ఇది 17వ శతాబ్దంలో నిర్మించబడింది. మీకు గర్భగుడిలో కనిపించే రాముడు, లక్ష్మణుడు, సీత విగ్రహాల పక్కన హనుమంతుని విగ్రహం కనిపించదు. శ్రీరాముడి జన్మ నక్షత్రమైన పునర్వసు రోజున ప్రతి నెల ఇక్కడ ఉదయం సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఆ తర్వాత పల్లకి సేవ మరియు మధ్యాహ్న భోజనం కూడా ఉంటుంది. శ్రీ కోదండరామస్వామి టెంపుల్స్ చాలా తక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాంటి టెంపుల్స్లో ఒకటైంది ఈ temple. ఈ గుడిలో ఏంటంటే రాముడు రైట్ హ్యాండ్లో బాణం పట్టుకుని ఉంటాడన్నమాట. సో కోదండం, సో తన బాణం పేరు కోదండం కాబట్టి ఇప్పటికీ ఇంకా హనుమంతుడు పరిచయం అవ్వలేదు. సో హనుమంతుని విగ్రహము గుడిలో విగ్రహాల ముందు కంటే గుడి ముందర ధ్వజస్తంభం ముందర రాముణ్ణి చూస్తున్నట్టు ఒక విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. అది తర్వాత రాముడి ఈ ఏదైతే అరణ్యవాసం ఉంటుందో దాని తర్వాత మేబీ పెట్టుంటారు. మీకు చూస్తుంటే అర్థమైపోతుంటుంది ఇక్కడ స్ట్రక్చర్స్ అవన్నీ చాలా పాతవిలా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది temple.
బట్ ఫామ్ అయితే చాలా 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 బాగుండే అనమాట. ఇక్కడ చూసారు కదా, నార్మల్గా అయితే ఇది వెడ్డింగ్ ఫోటోషూట్స్ కోసమే స్టార్ట్ చేసినట్టున్నారు. తర్వాత నార్మల్ వాళ్ళని కూడా అలౌ చేస్తున్నారని కొంచెం ముందుకెళ్ళాం. తర్వాత ఆమె చెప్తున్నా అనమాట మాకు, ఫోటోషూట్స్ తీసుకోవాలంటే పే చేయాలి అనేసి. సో ఏముందిలే పే కదా అనేసి అడిగాము. 100 రూపీస్ అని చెప్పారు తను.
ఏముంది, చిన్న చిన్న స్పాట్స్‌లో మంచిగా కొద్దిగా డెకరేషన్ చేశారు. లైక్ ఉయ్యాల గానీ, మధ్యలో బంతి పువ్వులు గానీ, సన్‌ఫ్లవర్స్ గానీ అవన్నీ పెట్టారనమాట. ఇక్కడైతే బంతి పూలు కదా! ఇటు సైడ్ సన్‌ఫ్లవర్స్ వాడిపోయాయి. మేము స్టార్టింగ్‌లో చూసిన సన్‌ఫ్లవర్స్ ఫస్ట్ ఇవ్వద్దు ఎందుకు అనుకున్నాం. బట్ తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇంకా వేరే సన్‌ఫ్లవర్స్ ఉండే అనమాట. ఇక్కడ చూసారు కదా! ఇవి వాడిపోయాయి అనమాట. వాళ్ళు పెంచే వాళ్ళకి తెలుస్తుంది. మనకు తెలియదు కదా ఎలా పెంచుతారనేది. సో, అక్కడ చూసారు కదా! వాటి దగ్గర కూడా ఫోటోషూట్స్ చేసుకుంటుండే. మేము వచ్చేటప్పటికి ఎండ ఉంది కదా అనేసి వెళ్ళిపోయారు చాలామంది.
I can see
One day I'm gonna fly away. When heaven calls my name, I lay down, I close my eyes at night. I can see morning. One day I'm gonna fly away. One day I'll see your light again. I lay down, I close my eyes at night. I can see morning light. One day I'm gonna fly away. When heaven calls my name, I lay down, I close my eyes at night. I can see morning. One day I'm gonna fly away. One day I'll see you
కాటేజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అయోధ్య అండ్ మిథిలా అని 2 కాటేజెస్ కూడా ఉంటాయి. సో ఇక్కడ మనం బుక్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ తినడానికి క్యాంటీన్ కూడా ఉంది. మనకు కావాల్సిన ఫుడ్ ఆల్మోస్ట్ అన్ని రకాల ఫుడ్ అయితే, అంటే జ్యూసులు కానీ థిక్ షేక్స్ కానీ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. బర్గర్స్, పిజ్జాలు ఇవన్నీ నేను వెళ్ళినప్పుడు అయితే అవైలబుల్గానే ఉన్నాయి. సో ఈ టెంపుల్ని మాత్రం మిస్ అవ్వద్దు, డెఫినెట్గా విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు మరిన్ని మంచి వీడియోలు చేయగలిగే ఎనర్జీ వస్తుంది.
స్టార్ట్.